హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఈ మధ్య రకరకాల పుష్కరాలు, పండగలు, పుణ్యస్నానాలు ఇవి జరుగుతుంటాయి కాబట్టి, సో వీటి కోసం బాసర నుంచి భద్రాద్రి వరకు ఉన్న అన్ని ఘాట్స్ ఒక పర్మనెంట్ లెవెల్లో మాటి మాటికి కట్టడం, రిపేర్ చేయడం కూడా చేస్తాము అనే ఏదో మాట అన్నారు. మరి అది నిజంగా చేస్తే దానికి చాలా డబ్బు కావాలి. సో ఆల్రెడీ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేదు. ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు కూడా ఆల్రెడీ గవర్నమెంట్కి అల్టిమేటం ఇచ్చారు. 8,000 కోట్ల రూపాయలు నిధులు బకాయిలు ఉన్నాయి, అది మీరు ప్రభుత్వం చెల్లించకపోతే ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ అన్ని నిరవధికంగా మూసేస్తాము 15వ తారీఖు తర్వాత అని అన్నారు. సో మరి అది కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, పిల్లల చదువుకు సంబంధించింది. ఇక్కడ ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో వాటికి నిధులను మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ టెంపుల్స్ నిధుల నుంచి మనకు వాడితే మనకు బాగుంటుంది. ఎందుకంటే అసలే బడ్జెట్ తక్కువ బడ్జెట్లో మనం ఇలాంటి కార్యక్రమాలకు పెద్ద మొత్తం ఖర్చు పెట్టడానికి సఫిషియంట్ ఫండ్స్ లేవు కాబట్టి, లేదా ఈ పెద్ద పెద్ద దేవస్థానాలు ఉన్నాయి, టీటీడీ, తర్వాత అలాగే చాలా హిందూ దేవాలయాలు ఉన్నాయి దేశం మొత్తం మీద. వాళ్ళ దగ్గర మీరు కావాలంటే మీరు you can take donations. వాళ్ళ దగ్గర ఆర్థిక సహాయం అందించి ఓ మంచి కార్యక్రమం మనం చేస్తున్నాం కాబట్టి మనం అడిగి తీసుకోవటంలో తప్పు లేదు. సో దాన్ని ఈ నిధులను ఇలాంటి వాటికి మీరు ఇప్పుడు రేపు ఇంజనీరింగ్ కాలేజ్ మూసేస్తే పిల్లల భవిష్యత్తు ఏమిటో దయచేసి ఆ ముందు దాని సంగతి చూడమని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.